ఇక్కడ ఒక అంశం గుర్తు చేసుకోవాలి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా ఆనాటికి భారతదేశంలో అతిపెద్ద ఎఫ్డిఐ కియా చంద్రబాబు నాయుడు గారే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. అలాగే ఇప్పుడు IT రంగానికి సంబంధించి కానీ అసలు ఏ రంగానికి సంబంధించి అయినా అతిపెద్ద ఎఫ్డిఐ పదిహేను బిలియన్ డాలర్ల సింగిల్ ఇన్వెస్ట్మెంట్ భారతదేశానికి ఇది తీసుకురావడం జరుగుతూ ఉంది.
ఇన్వెస్ట్మెంట్, అవును.
అయితే ఇక్కడ దీంతో ఇది పరిమితం కావటంలా. మనం వింటున్న ప్రకారం ఈ నెలలోనే టీసీఎస్కి సంబంధించి విశాఖపట్నంలో ప్రతిపాదిస్తున్న క్యాంపస్ ఓపెనింగ్ ప్రతిపాదన ఈ నెలలోనే జరగబోతున్నట్టుగా మనం వింటున్నాం. ఆ ఓపెనింగ్ సందర్భంగా టీసీఎస్ వైపు నుంచి కూడా ఇంకొక లక్ష కోట్లతోటి ఇంకొక గిగాబైట్ డేటా సెంటర్ విశాఖపట్నంలో ఏర్పాటు చేయబోతున్న ప్రకటన అక్కడ మేము చేయబోతున్నాము అని చెప్పని నటరాజన్ చంద్రశేఖరన్ గారు మొన్న సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలిసి చెప్పినట్టుగా వార్తలు వింటున్నాం మనం.
ఉమ్. ఓ రైట్.
మరి దీనికి తోడు ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలోనే ఒప్పందం చేసుకున్న అదాని డేటా సెంటర్, అలాగే నిన్న సిఫీ డేటా సెంటర్కి మొన్న లోకేష్ గారు శంకుస్థాపన చేయడం జరిగింది.
ఉమ్.
వీటికి తోడు మెటాకి సంబంధించి అండర్ సీ వాటర్ కేబుల్ కూడా విశాఖపట్నంలో గ్రౌండింగ్ అవబోతుంది అని చెప్పని అంటున్నారు. కాబట్టి ఇప్పటికి మనకు వస్తున్న సమాచారం మేరకు మెటా కానీ గూగుల్ కానీ టీసీఎస్ లాంటి అతి ప్రాముఖ్యత కలిగిన IT రంగంలో కీలకమైన సంస్థలు విశాఖపట్నాన్ని గమ్యస్థానంగా మార్చుకొని అక్కడ లక్షలాది కోట్ల రూపాయలు డేటా స్టోరేజ్ మీద పెట్టుబడులు పెడతా ఉన్నప్పుడు దాన్ని బేస్ చేసుకొని IT and IT enabled, ముఖ్యంగా ఇప్పుడు వస్తున్న అధునాతిక అధునాతన పరిజ్ఞానం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి రేపటి రోజున ఫిబ్రవరి నెలలో గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాన్వకేషన్ జరప కన్వెన్షన్ జరపాలి అని చెప్పని ఒక ప్రతిపాదన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గూగుల్ ముందు ఉంచడం జరిగింది.
ఉమ్. ఉమ్.